హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను రసగుల్లాను అయితే చేసి చూపిస్తున్నానండి. మా ఇంట్లో అయితే పాలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయిన పాలతో అయితే నేను ఇలా రసగుల్లా చేశాను. నేనైతే ఇరిగిన పాలని ఇలా పన్నీర్ చేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో ఎలా చేశాను అనేది ఉంది, ఒకసారి అయితే మీకు కావాలంటే వాచ్ చేయండి. ఇంకొచ్చేసి ఆ పన్నీర్ని మొత్తం పేస్ట్ లాగా అయితే అదుముకోవాలి. మొత్తం ఉండ స్మూత్గా అయ్యేటట్టు అయితే దాన్ని మొత్తం పిసికి తర్వాత అయితే ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకున్నానండి. నాకు అయ్యింది కొద్దిగా పన్నీరే, పది ఉండలు కూడా అవ్వలేదు. కొద్దిగాతోనే మీకైతే ఈరోజు నేను రసగుల్లానైతే చూపిస్తున్నాను. అగోండి, అలాగే రెండు చేతులతో అదుముకోవాలి, ఎక్కడ మనకి పగులు లేకుండా నీట్గా అయితే చేసుకోవాలండి. ఇంకా దీనికోసం పాకం అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత అవి ఉండలు చుట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పుకి అయితే షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్కి మనం రెండు కప్పులు వాటర్ అయితే వేయాలి. అలా రెండు కప్పులు వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. And ఇది మొత్తం పంచదార కరిగినంత వరకు మనం కరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా అలా ప మొత్తం పంచదార కరిగిన తర్వాత అది రోలింగ్ బాయిల్ అయినంత వరకు, అంటే బుడగలు వచ్చినట్టు మరిగినంత వరకు అయితే ఉంచాలండి మూత పెట్టి. నేను అదొక మిస్టేక్ అయితే చేశాను, ఎందుకంటే నాకు ఎర్లీ మార్నింగ్ కొంచెం బిజీ బిజీగా ఉంటానండి, అందువల్లనే. ఇగోండి, ఇలా అయితే రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం ఆ ఉండలు అందులో వేయాలి. వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టి మరిగించుకోవాలి. మరిగే అలా మరిగించుకుంటే మనకైతే పొంగుతాయి. ఇవైతే మనం చిన్న బాల్స్ వేస్తే చాలా పెద్ద బాల్స్ అవుతాయండి. వెయ్యగానే ఇంకా కొద్దిసేపటికే చూస్తూ ఉండండి. అలా అలా మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకుంటే ఇంకా నెక్స్ట్ చూడండి చాలా పెద్ద పొంగినాయి. మనకైతే ఇలా పొంగితే రసగుల్లా అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Give me one like. Thank you for watching.